Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం ధ్యానం చేద్దాం. గ్రుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును. కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మోగవాని నాలుక పాడును. అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా ఇటు శారీరకంగా విడుదల ఇస్తూ ఉంది, ఆధ్యాత్మికంగాను విడుదల ఇస్తూ ఉంది. శరీరానికి ఇస్తూ ఉంది విడుదల. అదే సమయంలో మన యొక్క దైనందిన జీవితంలో మనకు కావలసిన విడుదల అక్కడ ఉంది. చూడండి, ఇక్కడ అంటూ ఉన్నారు, గ్రుడ్డివారి కన్నులు తెరవబడతాయి. ఒకవేళ శారీరకంగా గురుడితనం ఉన్నా విడుదల జరుగుతూ ఉంది. అదేవిధంగా వాక్యాన్ని చదవలేకపోతూ ఉన్న ఆ గురుడితనాన్ని కూడా అది విడుదల చేస్తూ ఉంది. కన్నులు తెరవబడుతూ ఉన్నాయి. దేవా, దావీదు భక్తుడు అంటాడు, దేవా నా కన్నులు తెరువు అంటాడు, నీ నీ యందు దృష్టి కలుగునట్లుగా. సో ఇంకో విధంగా చెప్పాలంటే వాక్యపు వెలుగులో నేను నడుచున్నట్లుగా నా కన్నులు తెరువుము. అలాగే చెవిటి వారి యొక్క చెవులు విప్పబడుతూ ఉన్నాయి. శారీరక స్వస్థత చెవిటితనము నుండి విడుదలవుతూ ఉంది. అలాగే ఆధ్యాత్మికంగా మనం దేవుని యొక్క వాక్యాన్ని వినలేకపోతున్న పరిస్థితి నుంచి కూడా అవి విడుదలవుతూ ఉంది, అది విప్పబడుతూ ఉన్నాయి చెవులు. కుంటివాడు దుప్పివలే గంతులు వేస్తాడంట. కుంటివాడు నడవలేడు, నిలబడ్డమే కష్టం, నడవడం మహా కష్టం. అలాంటి వాడు దుప్పి ఎలా గంతులేస్తుందో కుంటివాడు కూడా అలాగే గంతులు వేస్తాడంట. సో గురుడివాడు కన్నులు తెరవబడుతున్నాయి, చెవిటివారు చెవులు విప్పబడుతూ ఉన్నాయి, కుంటివాడు దుప్పవలే గంతులు వేస్తూ ఉన్నాడు. మోగవాని నాలుక పాడును. ఎంతో కాలం నుంచి మూగతనంతో ఉన్న వ్యక్తి తన మూగతనం పోతూ ఉంది, చక్కగా పాడి దేవుని మహింపరుస్తూ ఉన్నారు. సో ఎంతో కాలంగా దేవుని మందిరానికి మనం వెళుతూ ఉన్నాం. శారీరకంగా గ్రుడ్డితనము నుండి విడుదల, ఆధ్యాత్మికమైన గ్రుడ్డితనము నుండి విడుదల, శారీరక చెవిటితనము నుండి విడుదల, అలాగే దేవుని మాటలు వినలేకపోతున్న పరిస్థితి నుంచి కూడా విడుదల, దేవుని సన్నిధికి రాలేకపోతున్న పరిస్థితులకు కుంటితనము నుండి విడుదల, అలాగే శారీరక కుంటితనం నుంచి కూడా విడుదల కలుగుతుంది. మోగవాడు, కొంతమంది దేవుని సన్నిధికి వస్తాం కానీ ఎందుకు వస్తామో ఎందుకు వెళ్ళిపోతామో తెలియదు. అలా వచ్చి కూర్చుని మాట్లాడకుండానే వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని సన్నిధిలో ఆరాధన చేయలేకపోతూ ఉంటాం, పాడి దేవుని మహింపరచలేకపోతూ ఉంటాం. సో అలాంటి మోగవాని యొక్క నాలుక కూడా పాడుటకు దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. సరే, ఇది ఒక విధంగా ఎలాగుంటున్నా, అరణ్యములో నీళ్లు ఉబుకును. అరణ్యములో అసలు నీళ్లు ఉండడమే కష్టం అనుకుంటే నీళ్లు అక్కడ ఉబుకుతూ ఉంటాయంట. అడవిలో కాలువలు పారును. అడవిలో నీళ్లు నిలవలేని ఆ పరిస్థితులలో కాలువలుగా నీరు పారుతూ ఉంటుందంట. సో దేవుని యొక్క వాక్యము మీ హృదయాలలో నీళ్లు వలె ఉబుకుతూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యము మీ హృదయములో కాలువల వలె పారుతూ ఉంటుంది. సో సమృద్ధి మీ ఇంటిలో ఉబుకుతూ ఉంటుంది, సమృద్ధి మీ ఇంటిలో పారుతూ ఉంటుంది. సో దేవుడు ఈ విధంగా మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని ఆయన చూస్తూ ఉన్నాడు. మరి ఏ విషయంలో మనకి గుడ్డితనం, చెవిటితనం, కుంటితనం, మోగతనం ఉన్నా వాటన్నిటి నుండి కూడా విడుదలిచ్చి సమృద్ధిని సమృద్ధిని అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి దేవునికి స్తుతి చెల్లిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నైనా ఎంతోమంది జీవితాల్లో గురుడితనం, చెవిటితనం, కుంటితనం, మోగతనం ఉంటూ ఉంది. నాయన ఆ పరిస్థితులన్నిటి నుండి శారీరకమైన స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థతను మీరు ఇస్తున్నందుకు నీకు వందనాలు. నాయనా వారి జీవితాల్లో నా దేవా నీరు, వాక్యం అనే నీరు వారిలో ఉండలేకపోతూ ఉంది. అలాగే సమృద్ధి అనేది ఉండలేకపోతూ ఉంది. నాయన అలాంటి ఆ పరిస్థితులలో ఎన్ని నీళ్ళేస్తున్నా ఎండిపోతున్న పరిస్థితులలో నీళ్లు ఉబకింప చేస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. కాలువల వలె నీరు ప్రవహింప చేస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకొనుమని, నీ దీవెనాశీర్వాదములతో నింపుమని నా దేవా నీకు మరొకసారి మా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
దేవుడు మిమ్మును మీ కుటుంబములను మీరు పనిచేయుచున్న చోటను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.